PGRS ఫిర్యాదులు పట్టించుకొని ప్రత్తిపాడు MPDO మరియు APO Nreges వారిపై చర్యలు తీసుకోవాలని చిన్నశంకర్లపూడి మాజీ సర్పంచ్ ఏపూరి శ్రీనివాసరావు కోరారు. కమిషనర్ పంచాయతీరాజ్ మరియు కాకినాడ జిల్లా కలెక్టర్ వారికి ఫిర్యాదు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా నిర్మిస్తున్న పశువుల షెడ్లు అర్హులైన రైతులను పక్కన పెట్టి దళారులకు కొమ్ము కాస్తూ భారీ అవినీతి అక్రమాలు పాల్పడుతున్న ప్రత్తిపాడు MPDO మరియు ఏపీఓపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. ప్రత్తిపాడు మండల వ్యాప్తంగా అర్హులైన సన్న చిన్నకారు రైతులకు అందరికీ పశువుల షెడ్ల నిర్మాణం కొరకు అనుమతులు వెంటనే ఇప్పించాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏపూరి శ్రీనివాసరావు, రైతు, చిన్నశంకర్లపూడి, ప్రత్తిపాడు మండలం. ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, మన ప్రత్తిపాడు మండల MPDO మరియు APO Nreges వారిపై మరి కమిషనర్ పంచాయతీరాజ్ మరియు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం గురించి జరిగిన విషయాలు మీడియా కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గోకులం షెడ్లు అంటే గోశాలలు రైతులకండి, అంటే పశువులు ఉన్న రైతులకి ఎవరైతే సన్నా సన్నకారు రైతులు ఉన్నారో వాళ్ళకి ఈ గోకులం షెడ్లు మంజూరు చేసి రైతులకు సహకరించాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టడం జరిగింది. అది ఏమైతుందంటే దళారు చేతుల్లోకి వెళ్ళిపోయండి. సుమారు మా గ్రామంలోనే ఒక ఇద్దరు మధ్య వ్యక్తులకి గోవులు కాదు, కనీసం కుక్క పిల్లలు కూడా లేవు వాళ్ళకి వాళ్ళకి గోకులం షెడ్లు మంజూరు చేశారు. నేను ఎంపీడీఓ గారి దగ్గరికి వెళ్ళి లిఖితపూర్వకంగా ఇదిగో చూడండి, పదహారు ఐదు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నేను స్వయంగా MPDO APO ఆఫీస్కి వెళ్ళి, సార్ అది కరెక్ట్ కాదు విధానం, కేంద్ర ప్రభుత్వ నిధులు దుర్వినియోగం అవుతున్నాయి, దుర్వినియోగం కాకుండా కాపాడవలసిన బాధ్యత మీపై ఉంది. వాళ్ళకి కనీసం గోవులు కాదు, ఇంట్లో పెంచుకుని కుక్క పిల్లలు కూడా లేవు, మరి వాళ్ళకి మీరు గోశాలలు ఎలా మంజూరు చేశారంటే రాజకీయ ఒత్తిళ్ళు అండి, మండల స్థాయి నాయకులు మా మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు, ఇంకా తప్పట్లేదండి అని చెప్పేసి అని అధికారులు చెప్తున్నారు. నిజంగా సిగ్గుసేటు. మీరు ప్రభుత్వం నుంచి నిధులు తీసుకుంటూ ప్రభుత్వానికి నిధులు దుర్వినియోగం కాకుండా కాపాడవలసిన బాధ్యత మీపై ఉంది. మీరే దగ్గర నుండి దొంగలు సహకరిస్తున్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? అది అలా పక్కన పెడితే ఈ గ్రామంలో రైతులు, నేను ఇదిగో నా పశువులు చూశారు, సుమారు పది నుంచి పదిహేను వరకు దూడలతో సహా పదిహేను సాల్తీలు ఉన్నాయి ఇక్కడ. మరి గోకులం షెడ్లు కావాలని నేను పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగుని అంటే సుమారు ఏడు నెలలు అవుతుందండి. ఏపూరు సూర్యారావు, శ్రీని గారు, ఏపూరు సత్యనారాయణ రెండు పంచాయతీ తీర్మానం చేసి ఫుల్ ప్లెడ్జ్డ్గా వాళ్ళు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. మరి ఏమంటే మరి మండల స్థాయి అధికారులు ఎవరో పక్కన పెట్టమన్నారండి అని చెప్తున్నారు. నీకు అసలు కొద్దిగానే జ్ఞానం ఉందని అడుగుతున్నాను ఈ అధికారులని. నీకు ఈ సంక్షేమ పథకాలన్నీ అర్హులైన ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంపిస్తున్నాయి. మరి ఎందుచేత ఎప్పుడు ఏడు నెలలు అవుతుంది దరఖాస్తు చేసి, పశువులు ఉన్న వాళ్ళకేమో నువ్వు షెడ్యూల్ దరఖాస్తు చేయటం లేదు, పశువులు లేని వ్యక్తులకేమో మీరు దగ్గరుండి కట్టిస్తున్నారు. మరి వాళ్ళు ఇచ్చే తాయిలకి మీరు అలవాటు పడిపోయారో ఏంటో మరి మాకైతే ఏం అర్థం కావటం లేదు. అందుచేతనే ఈరోజు ఇదే విషయంపై కేంద్ర రాష్ట్ర మన ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ కమిషనర్ గారికి మరియు కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి కూడా నేను రిజిస్టర్ పోస్ట్ ద్వారా దరఖాస్తు రిపోర్ట్ చేయడం జరుగుతుంది. మరి ఎవరైతే అవినీతికి సహకరిస్తున్నారో వాళ్ళందరిపై చర్యలు తీసుకోమని మరి నేను ఈ ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారిని, గౌరవ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ గారిని కూడా నేను కోరేదేమనగా, మరి ఇలాంటి అవినీతి ఎవరైతే అనర్హులు ఉన్నారో అనర్హులకి గోశాల శాంక్షన్ చేస్తున్నారో అది మీ దృష్టికి వచ్చిందో లేదో నాకైతే తెలియదు మేడం గారు. దయచేసి రాజకీయాలు ఎవరికీ శాశ్వతం కాదు. నిజంగా సంక్షేమ పథకాలనే అర్హులు ఎవరైతే ఉంటే నియోజకవర్గాల్లో రాజకీయ పార్టీలకు అతీతంగా మరి వాళ్ళందరికీ అందాలని కోరుకుంటున్నాను. మరి మండల స్థాయి నాయకుడు ఎవడో ఇలాంటి వాటిల్లో తలదూర్చి తప్పుడు పనులు సహకరిస్తున్నారు. మరి పార్టీ పరువు కూడా దిగజారుతుంది దీనివల్ల. మరి దయచేసి ఈ సమస్యల మీద నిజంగా అర్హులైతే ఎవరైతే ఉన్నారో, నా ఒక్కడికని కాదు, మండలంలో ఉన్న రైతులందరూ కూడా అర్హులైన రైతులు ప్రతి ఒక్కరికి కూడా ఈ గోశాలను మంజూరు చేయాలని నేను కోరుకుంటూ ఉన్నానండి.